ఈరోజు మనము గ్రౌండ్ రిపోర్ట్ 3 మనం చేస్తున్నాము. ఇది కూడా మనము కనిగిరి ఏరియాలో ప్రకాశం డిస్ట్రిక్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాము. ఈ గ్రౌండ్ రిపోర్ట్ ఎందుకు చేస్తున్నామంటే మీకు ఇక్కడ ఎలాంటి సైట్ ఉంది, ఇక్కడ సైట్లో ఎలా మొక్కలు పెరుగుతున్నాయి, ఎర్రచందనం అనేది ఎంతవరకు గ్రో అయింది అనేటువంటిది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, కంపెనీ ఏంటంటే ప్లాట్ తీసుకున్న ప్రతి వ్యక్తికి రిజిస్ట్రేషన్తో పాటు పాస్బుక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు మ్యూచువల్ అగ్రిమెంట్ అనేది ఉంటుంది. మ్యూచువల్ అగ్రిమెంట్ అంటే మీకు 15 సంవత్సరాలు కంపెనీ మెయింటైన్ చేస్తుంది, కంపెనీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. మొక్కలు పెట్టినప్పటి నుంచి దాని ఈల్డ్ వచ్చే వరకు, ఎర్రచందనం ఈల్డ్ వచ్చే వరకు కంపెనీ బాధ్యత ఉంటుందని ఒక మ్యూచువల్ అగ్రిమెంట్ ఉంటుంది. వచ్చిన దాంట్లో మీకు 60%, కంపెనీకి 40% తీసుకుంటుంది. కాబట్టి కస్టమర్స్ ఎవరూ కూడా మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఫామ్ ల్యాండ్స్ అనేటువంటి చాలామంది చాలా ఏరియాస్లో ఇంక్లూడింగ్ రోడ్ చేస్తున్నారు, కానీ వీళ్ళు ఎక్స్క్లూడింగ్ రోడ్ చేస్తున్నారు, అంటే రోడ్లు తీసేస్తున్నారు. మీకున్నటువంటి 1 ఎకర్కి బౌండరీస్ ఉంటాయి, హాఫ్ ఎకర్కి బౌండరీస్ ఉంటాయి, పావు ఎకరంకి బౌండరీస్ ఉంటాయి. దాంట్లో సగం కావాలన్నా మీరు తీసుకోవచ్చు. నేను అనేది ఏంటంటే, we are doing a project, we are promoting a project with Wikireal in coordination with Social Post Digital Media. మేము ఎందుకు దీన్ని చాలా రెస్పాన్సిబుల్గా ఎందుకు తీసుకున్నామంటే, ఈ మార్కెట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని కరెక్ట్గా ఇవ్వాలని, కస్టమర్కు నిజాయితీగా వాస్తవాలు చెప్పాలని, కస్టమర్కు బెనిఫిట్స్ రావాలని మేము దీన్ని చేస్తున్నాము. మీరు ఎర్రచందనంలో ఇన్వెస్ట్ చేయండి. ఒక చిన్న పెట్టుబడి 9 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టడం మూలాన మీ కనీసము దానికి 6 to 7 times, అంటే ఒక చెట్టు మీద మీకు 15 సంవత్సరాలకు మీకు 1 లక్ష రూపాయల నుండి 5 లక్షల వరకు రావచ్చు. అంటే సబ్జెక్ట్ టు కండిషన్స్ అండి. ఆ చెట్టు పెరిగే విధానము, అప్పుడున్నటువంటి మార్కెట్ కండిషన్స్, అప్పుడు ఉన్నటువంటి వెండర్ ప్రైజింగ్ బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ మార్కెట్లో చాలామంది చెప్తున్నారు ఒక ఎకరం మీరు కొనుక్కోండి 10 కోట్లు వస్తాయనేది నమ్మకండి, వాస్తవాలను గ్రహించండి. కాకపోతే ఎర్రచందనంలో ఇన్వెస్ట్ చేయడం that is the best investment option. నేను తీసుకున్నాను, మీరు తీసుకోండి అని చెప్తున్నాను. మీకు ఎలాంటి క్లారిఫికేషన్స్ కావాలన్నా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, నన్ను కలవండి. మీ పెట్టుబడికి భరోసా ఇస్తున్నాము, 100% ఇస్తున్నాము, నిజాయితీగా చెప్తున్నాము. ముందుకు రండి, ఇన్వెస్ట్ చేయండి. Red sandal farm land investment is the best investment today. Encourage this.
మీరు మీ కుటుంబ సభ్యులు, మీరు మీ రిలేటివ్స్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీరు అందరికీ చెప్పండి, మీరు అందరినీ ఎంకరేజ్ చేయండి. పాయింట్ నెంబర్ 2, ఎర్రచందనంలో రెడ్ శాండల్ ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఎవరెవరు దీన్ని ప్రిఫర్ చేయొచ్చు అంటే, ఒక మామూలు జాబ్ చేసుకునే పర్సన్ నుండి, ఒక ఇన్వెస్టర్ నుండి ఎవరైనా దీన్ని ఇన్వెస్ట్ చేయొచ్చండి. మీరు ఏ జాబ్ చేస్తున్నా, ఏ బిజినెస్ చేస్తున్నా కానీ మీరు ముందు తరాల కోసము మీరు ఒక లాంగ్ టర్మ్ విజన్తో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ను మీరు చూజ్ చేసుకున్నట్టయితే ఎర్రచందనం farm land is the best అండి. దీనిలో ఇన్వెస్ట్ చేయండి, మా గైడెన్స్ తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, గ్రూప్ ఆఫ్ ఇన్వెస్టర్స్ కూడా చాలామంది అనుకుంటారు, ఒక 10 మంది ఉన్నారు, మేము తలా 4 ఎకరాలు కొనుక్కుందాం, తలా 5 ఎకరం కొనుక్కుందాం, ఒక 50 ఎకరం కావాలి, 100 ఎకరం కావాలంటే మేము ఇప్పుడు మల్టిపుల్ పార్సల్స్ చేస్తున్నామండి. ఇంకొక పాయింట్ ఏంటంటే, రియల్ ఎస్టేట్లో చాలామంది అన్ఎథికల్ ప్రాక్టీసెస్ చాలా జరుగుతున్నాయి, వాటికి మోసపోకండి. మీరు కరెక్ట్ గైడెన్స్ కావాలంటే wikireal.in అనే వెబ్సైట్కి రండి. wikireal.in, wikireal.in, wikireal.inకు రండి, మీరు గైడెన్స్ తీసుకోండి. మీ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటి సేఫ్గా ఉంటాయండి. మీరు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ తీసుకోవాలన్నా కానీ మా దగ్గర ల్యాండ్ అవైలబుల్గా ఉంది, మీరు ఇన్వెస్ట్ చేయండి. దాన్ని సేఫ్టీ, సెక్యూరిటీ, రిటర్న్స్ అనేటువంటిది మా బాధ్యత. పెట్టుబడి మీది, మేము మెయింటైన్ చేస్తాము, రిటర్న్స్ మీకు ఇస్తాము. ఇంత బెస్ట్ ఆప్షన్ రియల్ ఎస్టేట్లో లేదండి. కాబట్టి ఒక కమ్యూనిటీ ఫార్మింగ్ మోడల్గా మీరు ముందుకు రావాలన్నా, ఒక ఈకో టూరిజంగా మీరు ఒక ప్రాజెక్ట్ డెవలప్ చేయాలన్నా కానీ మా గైడెన్స్ మీకు అవసరం. మా గైడెన్స్ తీసుకోండి, రెడ్ శాండల్ ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి అని సగర్వంగా చెబుతూ, we are too confident and will definitely help you for your options. And there are so many options available with a minimum investment of 5 lakh rupees or 10 lakh rupees. Multiples of that you can buy the land and join hands with us. ఎర్రచందనంలో invest చేయండి, మీ బంగారు బాటకు భవిష్యత్తు ఉంటుంది. మీ భవిష్యత్తును ప్రొటెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. Signing off Raghunath Reddy from Wikireal and Social Post Digital Media. Thank you very much.